Hi friends, good afternoon అందరికీ. Welcome to my channel me Swapna Krishna vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ వీడియో చూసేవాళ్ళు?
మేమైతే బాగున్నాం, మీరు ఈయన బాగుండాలని మనసారా కోరుకుంటున్నాం.
మీరు కూడా బాగుండాలని మనసారా కోరుకుంటున్నాం. ఇప్పుడైతే చేను దగ్గరికి అయితే వచ్చినాం నేను స్వప్న. ఇంకా మా చిన్న బాబు అక్కడ వర్క్ చేస్తుండు. ఇంకా విషయం ఏంటంటే ఈరోజు పొద్దున చేను దగ్గరకు వచ్చి ఇంకా ఈ మడైతే దున్నేసిన, అక్కడక్కడ రాళ్ళు వెళ్ళినాయి. సెకండ్ సాల్ కొడదామంటే ఇంకా అన్ని రాళ్ళు ఉన్నాయి. సెకండ్ సాల్ కొట్టినా ఆ రాళ్ళు ఉండడం వల్ల మనం పంటలు పెట్టుకోవడానికి కూడా ఇబ్బంది అవుతుంది, మొక్కలు విత్తనాలకు అడ్డం అవుతుంది, ఏమైనా పంటలు పెట్టుకున్నా రొప్పుకోవాలన్నా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇంకా స్వప్నం తీసుకొని వచ్చేసిన అక్కడక్కడ ఉన్న రాళ్ళన్నీ ఎత్తి అటు సైడు రాళ్ళ కూర్చుంది కదా, అటు సైడు రాళ్ళన్నీ ఎత్తేసి ఎత్తి పోసేసి తర్వాత సెకండ్ సాల్ అయితే కొడతా. ఇంకా ఇప్పుడైతే రాళ్ళు అయితే ఏరుతాము. మా చిన్నబాబు అయితే ఆల్రెడీ పని స్టార్ట్ చేసేసిండు. చెప్పిన ఇంటి దగ్గర ఉన్నప్పుడే స్వప్నకి చెప్పిన, చేను దగ్గర అన్నీ దున్నితే రాళ్ళు వచ్చినాయిరా, రాళ్ళన్నీ తీసి అక్కడ వేయాలని చెప్పిన. మా బాబు విన్నాడు కదా, ఇంకా చేనుకు రాగానే పని అయితే స్టార్ట్ చేసేసిండు. రాళ్ళు ఉన్నాయి, రాళ్ళు ఎత్తేస్తే బాగుంటుందని. వాడికి పని అంటే చాలా ఇష్టము, ఇంకా పని చేస్తుండు. రాళ్ళన్నీ కుప్పలు కుప్పలు ఏరి పెట్టుకున్నాము. ఇంకా గంపలు వేసుకొని ఇంకా అక్కడ తీసుకెళ్ళి వేసేయాలి. అక్కడ రాళ్ళు ఏరి ఎత్తిపోయడం అయితే అయిపోయింది. ఇప్పుడు ఇంకా ట్రాక్టర్ తోటి అయితే ఇంకా మళ్ళీ దున్నేసేయాలి ఒకసారి. ఓకే, వాటర్ తీసుకురా పో తాగడానికి నాకు.
సరే,
నువ్వు వాటర్ తాగి నాకు తీసుకురా. వాడు ఏం చేస్తుండు?
ఆటోలో వండుకుంటు
మా చిన్నబాబు అయితే అలసిపోయిండు ఇప్పటిదాకా పని చేసి చేసి, ఇంకా నిద్ర వచ్చినట్లుంది. సైలెంట్గా వెళ్ళి ఆటోలో పడుకుండు. పో వాటర్ నువ్వు తాగి నాకు తీసుకురా పో. తాగినావు నువ్వు వాటర్?
తాగిన తాగే జొన్న చేను మంచిగా అయింది కదా,
జొన్న చేను అయితే చాలా బాగా అనిపిస్తుంది, సాలు సాలుగా అనిపిస్తున్నది. నాయన అయితే జొన్న చేను రొప్పుతుండు, దంతే పడుతున్నాడు.
ఇదంతే పడుతుంది సన్నగా ఉంది. ఫస్ట్ మొలకలు వచ్చినప్పుడు పలసగా మొలిచినాయి.
మొలకలు మొలిచినప్పుడు అయితే చాలా పలచగా అనిపించింది మాకు చేను. ఎట్లయితుందో ఏమో అని అనుకున్నాము. ఇప్పుడైతే చేను అయితే చాలా సూపర్ అనిపిస్తుంది, సాలు సాలు మంచిగా నీట్గా కనిపిస్తుంది.
సాలు సాలు మంచిగా వస్తే.
స్వప్న అయితే ఇక్కడ షెడ్ క్లీన్ చేస్తుంది. మా చిన్న బాబు ఏమో లోపల షెడ్లో కూర్చున్నాడు, నిద్ర వస్తుందంట. కొద్దిసేపు పడుకుండు, ఇప్పుడు లేచి కూర్చుండు. బొట్టు ఇంటి దగ్గర చూడండి ఎట్లా పెట్టుకొచ్చుకుండు. దేవుని దగ్గరికి వెళ్ళి బొట్టు పెట్టుకొని వచ్చేసిండు. నానా నిద్ర వస్తుందా? ఇంకా వస్తుందా? ఆటోలో పడుకుంటావా మరి? సీట్లో పడుకుందిరా దా. వద్దా? ఏమో వేయాలా కింద? సంచేసుకొని వండుకుంటావా మరి కింద? చెప్పి ఇక్కడ నా దిక్కు చూసి చెప్పు. ఏదినా నానా పడుకుంటా అంటే సంచేస్తా. ఏం పడుకోవా? ఏం పడుకోవా? బయటికి రా మళ్ళా దా, ఒకసారి దా. అంత ఒక దగ్గర కానీ అంటి పెట్టేస్తావా ఇది?
ఇంటి పెట్టు.
ఓకే, పొయ్యిల కట్ట వెళ్ళావా?
పొయ్యిలో కట్టెలు లేవు.
సరే పొయ్యిల కట్టెలు నరుకుతా నేను. ఇది ఒక దగ్గర కానీ మొత్తం అంటి పెట్టేసే. ఇంకా పెండ వేసుకుంటున్నావు కదా, ఈ టబ్బులు వేసుకున్నావు.
వేసుకున్నా డబ్బలా.
ఇట్లుంది పెండ, జర ఆరిపోయినట్టుంది.
పొద్దున పొద్దున పెండ కదా, గాలి తగిలింది.
ఆహా, ఏం కదా చల్లడానికి వస్తుందా?
వస్తుంది.
ఓకే, ఎప్పుడు చల్లుతావు? రేపా?
రేపు చల్లుతా.
రేపు ఎందుకు, రేపు గురువారం కదా.
అంటే వాకిలి మొత్తం దుమ్ము దుమ్ము అయింది.
నువ్వు సోమవారం చల్లుతావు కదా ఎప్పుడైనా.
సోమవారం రోజు చల్లలేను, అందుకు ఇక
ఆహా, సోమవారం రోజు వర్షం వచ్చింది కదా, వర్షం వచ్చినందుకు సోమవారం రోజు చల్లలేవు కాబట్టి రేపు చల్లేస్తావు అన్నట్టు.
రేపు చల్లుతా.
ఓకే సరే, మరి నేను కట్టెలు నరుకుతా.
సరే, మంచిగా అయింది కదా పుండి కూడా.
చాలా బాగున్నాయి, చూపించు ఒకసారి. Wow super. <laughs> నాన్న నీకు తెంచడానికి వస్తుందా? వస్తలేదా?
వాటర్ పెడితే మెత్తగా వస్తుంది.
అవును,
కానీ వర్షం వచ్చేటట్లుంది కదా.
వర్షం వస్తుంది, వాటర్ వేయడానికి రాదు. కొన్ని అయిపోతున్నాయి కదా, అంటే నాకు తెంపడానికి రాదు కాబట్టి.
ఏం లేదు, మంచిగా వస్తుంది.
నాన్న వద్దు కొన్నా, తెగిపోతున్నాయి.
డాడీ డాడీ నీకు చెప్పనీకి రాదనుకో నేర్చుకో డాడీ.
కాదు నాన్న, గట్టిగా గుంజుతాం కదా, తెగి వస్తున్నాయి కొన్ని.
పాయల కూర గినంగా వచ్చింది.
అవును, ఇందులో పాయల కూర కూడా ఉంది ఇక.
అమ్మ నాకు ఉల్లిగడ్డ దొరికింది.
మొత్తం పాయల కూరనే.
తోట నిండు ఉంది కదా అక్కడక్కడ.
పాయల కూర వర్షం పడినప్పుడు పీకాలి.
అమ్మ అమ్మ నాకు ఇది దొరికింది.
అవును, చూద్దాం ఉల్లిగడ్డనా?
ఏంటిది?
ఇంతకుముందు ఉల్లిగడ్డ వేసినాం కదా ఇలా, అవి అక్కడ కూడా ఒకటి ఉంది ఉల్లిగడ్డ.
అవును,
ఉండాలి.
ఇగో ఈడ ఉంది.
ఉల్లిచేను, ఉల్లిచేను కూడా మొలిచింది కదా, అంటే ఉల్లిగడ్డలు ఉన్నాయేమో లోపల.
లోపల ఉల్లిగడ్డ ఉన్నదేమో.
ఇంకో పట్టు, కొమ్మలు పట్టు.
అమ్మ
<laughs> ఏందన్నా
ఉల్లిగడ్డ
ఇంకొద్దిగా తీసుకో. పుండికూర అంటే చాలా పానం మన ఇంట్లో అందరికీ.
అందరికి ఇష్టమే.
నాకైతే చాలా మరీ మరీ ఇష్టం.
అది పుండికూర చట్నీ అంటేనే ఇష్టం, పప్పు వేస్తే తినరు.
ఆ పుండికూర చట్నీ పప్పు అస్సలు నచ్చదు నాకైతే.
అవును.
పుండికూర పప్పు వేస్తే నచ్చదు. ఓన్లీ పుండికూరనే వేసారనుకో, మటన్ ఉన్నా కానీ బిర్యానీ ఉన్నా కానీ అవన్నీ పక్కకు దొబ్బేసి ఇదే తింటా పుండికూరనే నేను.
ఇది అంటే మస్తు ఇష్టం అందరికి.
నాకు అంత టేస్ట్, అంత మంచిగా అనిపిస్తుంది, అంత టేస్ట్ ఉంటుంది, అది నచ్చుతుంది నాకు.
అవును,
నీకు నానా?
ఇష్టం మటన్
నాన్న చికెన్ అన్న మటన్ అన్న ఉంటే పుండికూర ఉందనుకో, ఏది తింటావు?
పిల్లలు గిన
ఏ సెలెక్ట్ చేసుకుంటావు?
Chicken
chicken
chicken biryani.
Chicken బిర్యానా? Okay. నాకైతే పుండికూర ఇష్టం, అంటే అందరికీ ఇష్టం, నాకు ఒక్కనికని కాదు.
పిల్లలు గిన మంచిగా తింటారు పుండికూర.
పిల్లలు కూడా బాగా తింటారు, అందరు బాగానే తింటారు.
డాడీ నాకు చెప్పండి
అమ్మకు కూడా చాలా ఇష్టం తెలుసా.
కానీ అమ్మ తినదు కదా.
అమ్మ తినదు కదా, ఈ హెల్త్ బాగాలేనందుకు ఇవి తినొద్దు అన్నట్టు, పుండికూర తినొద్దు అని చెప్పారు. ఇంకొద్దిగా తీసుకో సరిపోదు.
డాడీ నాకు
ఇంకేమైనా కొత్తిమీర కరివేపాకు ఏమైనా కావాలా?
కొత్తిమీర ఉంది, కరివేపాకు ఉంది, కొంచెం పుదీనా తీసుకుంటా.
పుదీనా కావాలా కొద్దిగా? సరే మరి నేను తీసుకోతున్నా, నువ్వు ఇది దింపుకుంటావు.
తీసుకురా.
పుదీనా ఒకటే కదా, కరివేపాకు ఏమొద్దు కదా నానా?
ఏమో
నానా పుదీనా తెంపుకోదా మనం, మనకి ఇది వస్తలేదు కదా. చెట్టు కిందికని, చెట్టు కిందికని పా, బోర్ దగ్గరన దిగా అన్న, దిగు మెల్ల దిగు. నాన్న నీకు చైన్ అంటే చాలా ఇష్టం కదా, చేను దగ్గరికి రావడం అంటే చాలా ఇష్టం కదా నాన్న? ఎందుకు నాన్న ఎందుకు? అవేం చేస్తావు, అవేం చేస్తావు చూద్దాం.
ఆర్గానిక్
అడుకోనికేనా? ఫ్లవర్స్ చిన్న చిన్నగా ఉన్నాయి కదా. మెల్లగా నాన్న, మెల్లగా.
ఆకులతో పాలా.
ఆకులు కదా నాన్న, ఇంకో ఇట్లా ఉంటాయి కదా కొమ్మలు, ఇంకో ఇట్లా వాటి ఇట్లా గుంజాలిగా ఇట్లా వచ్చేస్తాయి.
ఇంకా ఇదేనా?
ఇంకా ఇగో అది కూడా అదే, ఇగో కొమ్మలు వాటి గుంజేసేయాలి ఇట్లా ఇట్లా.
ఇది
పట్టుకో, నువ్వు పట్టుకో, నేను తెంపుతున్నా.
ఇంకా నాన్న ఇంకా నాన్న పట్టుకో, మంచిగా పట్టుకో.
డాడీ వాన వాళ్ళు ఇండియా అందుకే మొత్తం పచ్చి అందుకే చెట్టు.
అవును కాదు నాన్న, ఇక్కడ బోర్ వాటర్ వస్తాయి కదా, ఇంకా ఇక్కడ బోర్ ఉంటుంది కదా, బోర్ వాటర్ వస్తాయి.
అవును.
పట్టుకో, మంచిగా పట్టుకో. ఇంకా నాన్న అంత ఒక దగ్గర పట్టుకో, మంచిగా పట్టుకో. పా పోదాం పా. బో గాలి వీస్తుంది నాన్న, వర్షం వచ్చేటట్టు ఉంది.
మనం తొందరగా పోవాలి కదా డాడీ.
అవును నాన్న, తొందరగా పోవాలి.
డాడీ మనం ఆటోకి కాళ్ళకన్నా పెట్టుకోలేదు.
సరిపోలేదా? పామాల గాలి పెడుతుంది, వర్షం వస్తుందేమో. దా సరిపోతుంది కదా.
అమ్మా
ఈ దాంట్లో పెట్టుకో, టవల్లో పెట్టుకో.
అమ్మా వాన చెట్టు
ఇగో మెల్ల మెల్ల పా, వెళ్దాం పా. పవరు దవరు. అబ్బో సూపర్, మెల్లగా తాకించుకున్నా. ఎడ తాకింది? వావ్, మెల్లగా నాన్న చూసి తిప్పాలి. నెత్తి తాకించుకున్నాను. చుట్టూ తిప్పాలి, రౌండ్గా తిరగాలి అది. వెళ్దామా ఇంటికి? ఇంకా ఏం చేస్తున్నావు అమ్మ? మిట్టి పొయ్యి దగ్గర కూర్చున్నావు ఈరోజు అమ్మ వాళ్ళ దగ్గర. ఏం చేస్తారు అమ్మ వాళ్ళు? వంట చేస్తురా? గట్టిగా చెప్పాలి బేటా, గట్టిగా చెప్పాలి.
గట్టిగా మాట్లాడాలి, మెల్లగా మాట్లాడతా. వంట చేస్తుర్రు అనాలి.
వంట చేస్తుర్రు, వంట వంట చేస్తుర్రు అనాలి, సరేనా? గట్టిగా మాట్లాడాలి, మెల్లగా మాట్లాడొద్దు. ఏం చేస్తుర్రా? అయిందా రైస్? అయిందా?
ఆ, అయ్యింది బగారా రైస్ ఈరోజు.
బగారా రైసా చేసిరా?
ఆ, ఆ,
అమ్మో చాలా రోజుల తర్వాత. అంటే మమ్మీ బర్త్డే రోజు చేసుకున్నాం కదా లాస్ట్ టైం, ఇంకా ఈరోజు ఏం కర్రీ మరి అందులకు?
బా అవును. ఉమ్. గుత్తొంకాయ.
గుత్తొంకాయనా?
ఆ, చాలా రోజులు చేయక.
ఓ నైస్. అస్సలు గుత్తొంకాయ చేయనే వేయలేం కదా.
అవును,
ఇంట్లో చేసినామా విజయ్ ఎప్పుడన్నా?
చేసినాము.
చేసినాం కానీ వన్ ఇయర్ అవుతుందేమో.
వన్ ఇయర్ అవుతుంది. అంటే నేను తినలేదా మీరు చేసినప్పుడు?
ఆ,
ఇక మధ్యలో వేయలే.
కానీ గుర్తుకుందో లేదో.
నాకు గుర్తుకు లేదు మీరు చేసినట్టు.
చాలా రోజులు ఇక చేసి.
అంటే వన్ ఇయర్ అవుతుందా అట్లానా?
ఆ, మళ్ళీ ఇక మధ్యలో వేసుకోలే.
ఉండొచ్చు. ఇప్పుడు గుత్తి వంకాయ ప్లస్ బగారా రైసా
ఆ,
ఆ,
కాంబినేషన్ బాగానే ఉంటుంది ఇక.
బాగానే ఉంటుంది.
కానీ చపాతి ఉండాలనేమో గుత్తి వంకాయ అంటే.
అవును,
చపాతి అన్నా రొట్టె కాదు, చపాతీ ఉండాలి.
చపాతి పూరి.
పూరి కానీ చపాతి కానీ ఉండాలి గుత్తి వంకాయలకు.
ఆ, బాగుంటుంది.
ఆ కాంబినేషన్ బాగుంటుంది. సరే బగారా రైస్ అది కూడా బాగానే ఉంటుందిలే. రైస్ చూపెట్టి ఒకసారి ఎట్లా చేసిర్రు. ఓకే గుడ్, మంచి ఐడియా వచ్చింది ఈరోజు మీకు. వర్షం అన్న వాళ్ళేది ఈరోజు ఇట్లా ప్లాన్ వేసుకోరు.
ఏమో మనం చేనుకెంచి వచ్చేసరికి విజయ బగార రైస్ చేసింది.
ఆహా అవునా విజయ్,
ఇంకా
ఆ, ఫస్ట్ గుత్తొంకాయ ఉందామని అనుకున్నా.
మేము వచ్చేసరికి రైస్ చేసినావా?
ఇక వైట్ రైస్లో తింటే మంచిగా ఉండదు అన్నట్టు ఇక అత్తమ్మని అడిగితే బగారన్నం వండు అని చెప్పింది. ఇక అన్నం వండి కర్రీ చేసిన.
ఆహా. మమ్మీ మంచిగా తింటావు ఇప్పుడు అట్లయితే.
ఇష్టం ఇష్టం ఇష్టం
బగారా రైస్ అంటే ఇష్టమా నీకు? ఇష్టమా కదా? ఇష్టం కదా. అన్న వాళ్ళకు
ఇష్టం.
వాళ్ళకు ఇష్టం. మమ్మీ కొంచెం స్లోగా మాట్లాడు, నీకు గట్టిగా మాట్లాడుతుండే.
అవును,
ఎందుకు మమ్మీ అట్లా మాట్లాడుతున్నావు? గట్టిగా చెప్తుంటావు కదా ఏది అడిగినా. ఎందుకమ్మా గట్టిగా మాట్లాడాలి బేటా.
అయిందా చెప్పు తీయనా?
అయ్యింది అట్లా.
అయిందా మరి?
ఆ, అయ్యింది.
తినడమేగా ఇక.
ఆ, తినడమే.
ఓకే, వర్షం కూడా వచ్చేటట్టుంది బయట, వాతావరణం అట్లే కనిపిస్తుంది.
అవును, డాడీ రావాలి.
అవును,
అమ్మ, డాడీ
వర్షం వచ్చేటట్టు కనిపిస్తుంది, బాగా గాళ్ళు వీస్తున్నాయి కదా.
గాళ్ళు వీసినాయి, మొగిలిగినయింది.
అక్క, మమ్మీ ఏమంటుంది?
తొందర తిని పడుకోవాలి.
డాడీ కూడా రావాలమ్మ తిననీకే అంటుంది. అయ్యిందంటే.
డాడీ రావాలామా?
అవును,
ఫోన్ చేస్తే వస్తాడు కదా బేటా, ఫోన్ చేద్దాం సరేనా?
చేద్దామా?
చేద్దాం.
నీ ఫోన్ ఉంది కదా, ఫోన్ తీసుకొని డాడీ ఏడున్నావు తిందాము ఇంటికి రా అని చెప్పాలి సరేనా?
గట్టిగా మాట్లాడు.
గట్టిగా మాట్లాడాలి, డాడీ ఏడున్నావు ఇంటికి రా తిందాము అనాలి, అప్పుడు వస్తాడు డాడీ. ఓకేనా?
సరేనా?
సరే.
ఇంకా ఈరోజు అయితే మన వీడియో ఇంతే కదా మమ్మీ.
అవును.
Thank you, బాయ్ బాయ్ అని చెప్పు.
చెప్పు, అక్కడ చూసి చెప్పు బిడ్డ.
Bye
Thank you for watching friends, bye bye అని చెప్పు. ఇక్కడ వాళ్ళు చెప్పు, చెప్పు బాయ్ బాయ్ అని చెప్పు. సరే గిట్లా బాయ్ బాయ్ అని
చెప్పు అందరికి బాయ్ అంటే చెప్పు.
చెప్పు.
చెప్పు, బాయ్ బాయ్ అని చెప్పు అంతే.
అక్కడ చెప్పు.
ఈరోజు వీడియో అయితే ఇంత ఫ్రెండ్స్.
ఇక్కడ మళ్ళీ ఇక్కడ
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends. Bye bye.
Bye చెప్పు మమ్మీ, బాయ్ చెప్పు,
Bye చెప్దా.
bye.
Bye bye. <laughs>